సార్
కావాలని కుట్ర కొద్ది ఒక్కడే ఎందుకు సార్ ప్రాబ్లం? ఆ వాడంకే మంది లేరా?
సార్ ఒక్కటే, నేను నా భర్త రాడు వెనుక, ఎందుకంటే ఈమెకు ఏం బలం లేదు, వీళ్ళందరూ చూసి ఈమెను గెలిపించారు.
ఒక్కటి సార్
ఆమె అప్పటి నుండి ఆమె గతంలో కూడా వార్డు మెంబర్ చేసినప్పుడు గొడవలే చేసిరు, ఇప్పుడు కూడా కావాలని గొడవ చేసి సార్ నన్ను నేను అప్పటికే ముందే చెప్పి పెడదాం అనుకున్నాను, నాకు ఎన్నటికి కూడా ప్రాణభయం ఉంది ఈ ఊళ్ళే అని నేను చెప్పుదాం అనుకున్నాను. ఎందుకు భయపడాలి, శత్రువుకి ఎదురుగా పోయే గుణం నాదని నేను ప్రతిరోజు వాడు వీళ్ళు నా భర్త వెనుక నాకు జాబ్ అయినా రాడు సార్. నేను ప్రజలను వెనుక పెట్టుకొని ఈ రోజు నా భర్త నా వెనుక లేకున్నా ఇంత ప్రజలు నన్ను గెలిపించుకొని నమ్మకం కొద్దీ నేను ఈ రోజు ప్రతి ఏ వార్డు వార్డు వైజ్గా నేను ప్రతిరోజు విజిట్ చేసుకుంటున్నా. ఎక్కడ రాకపోతే మా ఉప సర్పంచ్ కొద్ది సీనియరు, ఈ పెద్ద పెద్ద వాళ్ళందరి పనులు నా కోసం అయ్యో ఆడమని మేము గెలిపించు గెలిపిస్తే అందరం కలిసి ఆమెకు తెలిసి తెలియక అనేసి ప్రతి ఒక్కరు నా ఎంబడి వండుకుంటూ ప్రతిరోజు ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తారు సార్. ఈ వరకు ఇవాళ నన్ను ఇట్లా చేసిరు, ఇవాళ ఒక వేరే ఊరు వచ్చి నన్ను కొట్టిండు. రేపు నేను మండలం కరీంనగర్ ఎక్కడికో పోతా సార్, రేపు నాకు షూరిటీ ఎక్కడ? మరి మిగతా సర్పంచ్లు కూడా ఆడవాళ్ళు, మరి వాళ్ళకి అందరు నేను ఇవాళ ఈ యొక్క మా
రక్షణ లేదు సార్. ఒకటి సార్
ఇప్పుడు ఒకటి చెప్పమ్మా, నీకు ఊర్లో ఎవరైనా కావాలని చేయించారా?
సార్ కావాలనే ఈమె గెలిచిన సున్నే నా మీద పగలు సార్, మా కాడ ఇరు వర్గాల పగలు కాకపోతే
అన్న కావాలనే వెంకటరమణ వెల్లాడి వెంకటరమణ దాడి చేయించిండు అంతే.
ఆనే ఉన్నా
వెల్లాడి వెంకటరమణ గడ్డ మొదలు
మరి ఆయన అనేది ఒప్పుకుంటున్నా?
సార్ అది వాస్తవమే. కాకపోతే ఏంటంటే కావాలనుకుంటే నా మీద ఇట్లా చేసుడు, నేను న్యాయంగా నేను పోతున్నా, కానీ కావాలని సార్ నాకు నాకు రేపు షూరిటీ కూడా
సార్.
వెల్లాడి వెంకటరమణ గడ్డం సారే,
లేదు సార్. ఇక నేను
ఇప్పుడు ఇవి చెప్పిన మామూలు ఉండే సార్, ఇంతకు మాట్లాడండి. ఆల్రెడీ నల్ల దింపిరని చెప్పింది అన్నది. నల్ల తింపలే, ఇవ
అలా అలా వద్దా,
గడ్డం సారే ఏం కాదు,
ఏ పొద్దున పోయి మా పొద్దున పోయినాం,
కావాలే ఉన్నది తింపలే,
ఆయనే మెయిన్ పాత్రధారి ఆయనే.
మాట్లాడినాం,
తింపకుండా తింపిరని మళ్ళీ వచ్చిండు.
ఎందుకంటే ఆయన ఓడిపోయిన సుందే వీళ్ళు ఆయన కావాలి ఉంటారు, మిగతా వాళ్ళు ఎక్కువ
బోరేస్తామని చెప్పినాం.
సిరణ మెయిన్ పాత్రధారి గడ్డం సారే, గడ్డం సారే వెంకటరమణ.
సార్. ఇరు వర్గాలు గెలిచినందుకే కుట్రని పెట్టండి ఇక
నీళ్ళ సాకుతోటి ఇది చేసిర్రంట.
షాపు నీళ్ళది ఒకటి సార్, నల్ల దింపిరు మళ్ళీ ఎవడన్నా అంటే ఇవి కావాలి కాసింది తింపకుండా తింపిరని
నీళ్ళతోటే సార్, రాజకీయ కుట్ర సార్, పేర్లు అవసరం లేదు. మాత్రం ఎవరు దింపలేదు, రోజు గట్లనే దింపుతారంటే సరే ఇవాళ ఎవరు దింపలేదు అన్నాక అంతలోనే ఇక ఆయన ఏం చేసింది తెలుసా, ఆహా ఇంటికి పోలే, కాదు ఆ లంజడుకులు అది ఇది అంటే అట్లా తిట్టుకోవద్దు నన్ను తిట్టుకుంటే ఏమవుతుంది అట్టిగా నీళ్ళ కోసం అని అంటన్నా. అన్నాక వాళ్ళ పిన్ని వచ్చింది, వాళ్ళ పిన్ని రా అని అన్నది. అబద్ధం ఆడద్దు, వాళ్ళ పిన్ని అనగా రా అని వేసి అంటే లేదు అని అది ఇది అని మెదడు ఉందా అని అన్న వల్ల మా మరిది, అరే మెదడు మెదడు అని నువ్వంటున్నావు, నువ్వు ఏ ఊరు రానంటే ఎవరివైనా ఇట్లా అన్న వాళ్ళకి మా వదిన ఏంది గట్లా అంటున్నావు విలువ లేకుండా అని ఇంట్లో గొడవ అయిన వాళ్ళే నేను సరే అద్దు తీ అనుకొని అని ఎవరి వాళ్ళకని సపరేట్గా వీళ్ళని తీసుకొని ఇంటికి వచ్చినా వాళ్ళు ఇంటికి పోయారు. పోయినాక వాళ్ళ అమ్మమ్మ ఏం చేసింది, అరే మా మనమంది ఈ ఊరు కాదని మళ్ళీ తీసుకొని వచ్చింది ఇంటికి. ఇక వీళ్ళు ఉన్నారు సార్ ఆడ. అయితే ఇంటికి తీసుకొని వచ్చిన వాళ్ళే నేను అన్నా కదా చిన్న నువ్వు ఒక పెద్ద మనిషివేమో ఇదేనా నీ న్యాయం?
పోయినావా?
ఫోటో చూపించండి సెల్లులో.
సీఎస్ ఎక్కడ
నాకు నడుము ఆపరేషన్ అయింది. నన్ను కొట్టిండు, కొడితే నేను కింద పడ్డా. పడ్డాక మా వదిన ఏం చేసిందంటే మా వదిన మీదకి పోయారు. పోయినాక
అప్పటి రాజేశ్వరి ఇంటి వెనక వచ్చింది.
నిన్ను కూడా వచ్చిందా?
మా అమ్మమ్మ, మనమడు, వాళ్ళ బిడ్డ ముగ్గురు వచ్చింది సార్.
నీ పేరు ఏం పేరు? ఓం ప్రకాష్. ఆకాష్, ఓం ప్రకాష్.
అయితే ఆయన కొట్టిండు.
ఆకాశ్ ఆయన పేరు.
వాళ్ళిద్దరు రాకపోతే పిల్లగాడు రాకపోవచ్చు.
నీ పేరు ఆకాశా?
నేను సింగాపురం.
తప్పటి రాజేశ్వరి.
హలో, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.